ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు దుబాయ్ పర్యటనకు వెళ్ళబోతున్నారు. ప్రధానంగా 3 రోజుల పాటు ఈ పర్యటన అయితే కొనసాగబోతోంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి సంబంధించి ఆయన ప్రధానంగా ఇక్కడ జరగబోతున్న ఒక సదస్సులో ఆయన పాల్గొనబోతున్నారు. సిఐఐ భాగస్వామి సదస్సు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక బృందం అయితే ఇప్పటికే బయలుదేరింది. ఈ పర్యటన నేపథ్యంలో 25 సమావేశాల్లో సీఎం పాల్గొనబోతున్నారు. వీటిలో 3 సమావేశాలు ప్రభుత్వ ప్రతినిధులతో ఉన్నాయి. అలాగే పారిశ్రామికవేత్తలతో కూడా 14 సమావేశాలు ఉన్నాయట. రౌండ్ టేబుల్ సమావేశాలు 2 ఉన్నాయి. 2 సైట్ విజిట్స్, 2 మీడియా ఇంటర్వ్యూలు, ఒక రోడ్ షో, అలాగే తెలుగు ప్రవాసీలతో కూడా ఒక సమావేశం కూడా ఉండబోతోంది. 3 రోజుల పాటు జరిగే ఈ పర్యటనలో, దుబాయ్లో జరిగే ఈ పర్యటనలో చివరి రోజు అబుదాబిలోని యాస్ ఐలాండ్లో ఫెరారీ వరల్డ్, అలాగే Yas water world, Warner Brothers world, అలాగే అబుదాబి సీ వరల్డ్ వంటి ప్రదేశాలను కూడా Chandrababu సందర్శించబోతున్నారు. అనంతరం ఎమిరేట్స్ బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏపీ ఎన్ఆర్టీ ఆధ్వర్యంలో నిర్వహించే తెలుగు ప్రవాసీల సమావేశంలో కూడా పాల్గొంటారు. పారిశ్రామికవేత్తలతో పాటు యూఏఈకి చెందిన ప్రభుత్వ ప్రతినిధులతోనూ సీఎం భేటీ అవుతారు. అనంతరం ఆ పర్యటనల తర్వాత మంత్రులు టీజీ భరత్, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి, సీఎంఓ అధికారి కార్తికేయ మిశ్రా, పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజు, అలాగే AP EDB CEO Saikanth Varma, Ratan Tata innovation hub CEO Dhatri Reddy తదితరులు కూడా ఈ సమావేశాల్లో పాల్గొనబోతున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారితో. మొత్తానికి పారిశ్రామికవేత్తలను ఆకట్టుకునే విషయంలో, అలాగే ఆంధ్రప్రదేశ్కు మరిన్ని పరిశ్రమలను తీసుకొచ్చే విషయంలో కీలక అడుగులు వేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగానే దుబాయ్లో జరిగే ఈ 3 రోజుల పర్యటనలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు పాల్గొనబోతున్నారు.